కొందరు తెలుగుదేశం పార్టీ నాయకులు చాలా చాలా మాట్లాడినట్టున్నారు. నేను మాట్లాడిన మాటల్ని చాలా ముందుకు వెనక్కి వెనక్కి ముందుకి వక్రీకరించి మాట్లాడినట్టున్నారు, రాసినట్టున్నారు. నేను చెప్తున్నా, నిన్న ఏదైతే నేను మాట్లాడానో ప్రతి మాట కాదు, ప్రతి అక్షరాలకి కట్టుబడి ఉన్నా. మరలా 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 చెప్తున్నా, ఎవరైతే అనైతిక అధికారులు ఉన్నారో, ఎవరైతే అక్రమాలకు పాల్పడుతున్న అధికారులు ఉన్నారో, ఎవరైతే ఉద్యోగ ధర్మాన్ని వదిలేసి అన్యాయంగా అధర్మంగా నీతి న్యాయం పూర్తిగా గాలి కొదిలి, చట్టాన్ని గాలి కొదిలి, నిబంధనలు గాలి కొదిలి ఒక పార్టీకి తొత్తులుగా ఏ అధికారి అయితే వ్యవహరిస్తున్నారో, ఏ ఉద్యోగి అయితే వ్యవహరిస్తున్నారో ఆ అధికారికి చర్యలు తప్పవని హెచ్చరిస్తున్నా. అలాంటి అధికారులకు చర్యలు తప్పవని హెచ్చరిస్తున్నా. అందరూ అధికారులు కాదు, అందరూ ఉద్యోగులు కాదు. రాష్ట్రంలో 100కి 90% మంచి అధికారులు ఉన్నారు, మంచి ఉద్యోగులు ఉన్నారు, పారదర్శకంగా పనిచేసే అధికారులు ఉన్నారు, నీతి నిజాయితీ పనిచేసే అధికారులు ఉద్యోగులు ఉన్నారు. వాళ్ళకి నా ఒక్క మాట కూడా వర్తించదు. ఇది పూర్తిగా వాళ్ళకి సంబంధం లేనటువంటి అంశం. కేవలం తాత్కాలిక పోస్టింగ్ కోసం, వ్యక్తిగత స్వలాభం కోసం, వ్యక్తిగత స్వార్థం కోసం, అధికార పార్టీ మెప్పు కోసం ఎవరైతే మా కార్యకర్తలను, మా నాయకులను అన్యాయంగా, అక్రమంగా, రకరకాలుగా వేధింపులకు గురి చేస్తున్నారో వారి తాత్కాలిక ఆనందం కోసం, ఎవరినో సంతృప్తిపరచడం కోసం మా కార్యకర్తలను, మా నాయకులను, ఎవరైతే మా మండల నాయకులను సైతం వదలకుండా ఇబ్బందులు పెడుతున్నారో వారిని ఎలా వదిలిపెట్టమంటారని అడుగుతున్నాం. ఒకవేళ మాకు అవకాశం వచ్చినప్పుడు మేము వదిలిపెడితే మా కార్యకర్తలు, మా మండల నాయకులు మమ్మల్ని క్షమిస్తారా అని అడుగుతున్నాం. ఈరోజు మాకు తెలుసు, కొందరు స్వార్థపు అధికారుల వల్ల, కొందరు అన్యాయంగా ప్రవర్తిస్తున్న అధికారుల వల్ల, చేస్తున్న వేధింపుల వల్ల పడుతున్న ఇబ్బందులు మాకు తెలుసు, మా కార్యకర్తలకు తెలుసు, మా ఇబ్బందులు పడుతున్న మా మండల నాయకులకు తెలుసు, ఆ కుటుంబాలకు తెలుసు ఈ అధికారుల వల్ల ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు. ఇవన్నీ మా కళ్ళ ముందర ఈరోజు కనబడుతున్నాయి. ఆ బాధ కనబడుతుంది, అనుభవిస్తున్న మాకు తెలుస్తుంది. అధికారుల స్వార్థపూరితంగా, అధికారులు చేస్తున్నటువంటి దుర్మార్గపు చర్యల వల్ల, కొందరు అధికారులు చేస్తున్నటువంటి నీచపు ఆలోచనలు, నీచపు నిర్ణయాల వల్ల ఇబ్బందులు పడుతున్నటువంటి మా నాయకులకు, మా కార్యకర్తలకు, వారి కుటుంబాలకి మాకు తెలుసు అవి ఆ బాధలు ఎలా ఉంటాయో. అలాంటి అధికారుల్ని, అలాంటి కొందరు అధికారుల్ని వదిలేయమంటారా చెప్పండి? ఉద్యోగ సంఘాలని నేను అడుగుతున్నా, మీరు ధైర్యంగా చెప్పండి, మా అధికారులు ఏమి చేసినా, నిబంధనలు వదిలేసినా, చట్టాన్ని వదిలేసినా, మా అధికారులు తప్పులు చేసినా, మా అధికారులు అన్యాయంగా అనైతికంగా వ్యవహరించినా, మా యొక్క కొందరు ఉద్యోగులపై, అలాంటి ఉద్యోగులపై, అధికారులపై చర్యలు తీసుకుంటే మేము ఒప్పుకోమని ధైర్యంగా చెప్పండి అన్నమాట. ఎందుకు అందరికీ వర్తింపజేస్తారు? అందరికీ సంబంధం ఇది. తప్పు చేసిన వ్యక్తికి శిక్ష తప్పు. ఏ తప్పు చేయకుండా మీ స్వార్థం కోసం కొందరు ఉద్యోగుల అధికారుల స్వార్థం కోసం ఇబ్బందులు పడుతున్నటువంటి మా కార్యకర్తలకు, నాయకులకు తెలుసు ఆ బాధ. అనుభవిస్తున్న మాకు తెలుసు, మా కళ్ళ ముందర వాళ్ళు పడుతున్న ఇబ్బందులు మీకేం తెలుసు? మీకు చేతనైతే, మీకు దమ్ముంటే, మీకు ధైర్యం ఉంటే తప్పు చేసిన అధికారుల్ని వెనకేసుకు రావడం కాదు, వాళ్ళకి అనుకూలంగా అన్యాయంగా అనైతికంగా వ్యవహరిస్తున్న అధికారులకి మద్దతుగా మాట్లాడడం కాదు. మీరు ఉద్యోగ సంఘాల నాయకులు అయిందే మీ ఉద్యోగస్తుల శ్రేయస్సు కోసం. మీకు దమ్ము ధైర్యం అంటే మీ వెనకాల మేము ఉంటాం. ఎందుకు డిఏ రాలేదో అడగండి, ఎందుకు అరియర్స్ రాలేదో ఉద్యోగులకు అడగండి, ఎందుకు హెల్త్ కార్డు రాలేదో ఈ రాష్ట్రంలో తెలంగాణలో ఇవన్నీ ఇచ్చారు, ఆంధ్రాలో ఎందుకు రాలేదు మీరు అడగండి. అప్పుడు మీరు ఉద్యోగ సంఘ నాయకుల కింద లెక్క. ఏదైనా మాట్లాడితే ఒక విజ్ఞత ఉండాలి, అజ్ఞానంలో మాట్లాడకూడదు ఏది కూడా. వాస్తవాల వ్యక్తి మాట్లాడినప్పుడు తను ఏం మాట్లాడాడు, తను మాట్లాడిన దాంట్లో ఎవరిని ఉద్దేశించి మాట్లాడాడు, ఆ మాట్లాడడానికి అర్థమైంది. ఉద్యోగులు, ఉద్యోగ సంఘాలు, ఉద్యోగ అధికారుల గురించి మాట్లాడా, తప్పు చేసిన వ్యక్తి గురించి మాట్లాడా? తప్పు చేసిన వ్యక్తుల్ని, ఇబ్బంది పెట్టిన వ్యక్తుల్ని, వేధింపులకు గురి చేసిన వ్యక్తుల్ని వదిలేస్తామా? నేను రాయలసీమ బిడ్డని, నాకు పౌరుషం ఉంటుంది, నాకు చీము నెత్తురు ఉంటుంది, నాకు కోపం ఉంటుంది. వాటికన్నా మించి నేను అవకాశం కోసం చూస్తా. నిన్న మహాత్మా గాంధీనా ఒక చంప కొడుతు రెండో చంప కొట్టమని చూపించడానికి ఏం మాట్లాడతారు ఉద్యోగ సంఘాలు? తప్పది. వాస్తవాలు తెలుసుకోండి. తప్పు చేసిన అధికారులు మీరు చెప్పండి, ఇలాంటి తప్పు చేయకూడదని చెప్పండి, నిష్పక్షపాతంగా ఉండమని చెప్పండి, అనైతికంగా వ్యవహరించొద్దని చెప్పండి, ఏ పాపం పుణ్యం ఏ పాపం తెలియని వ్యక్తులు శిక్షించొద్దని చెప్పండి. మీకు చేతనైతే ఉద్యోగ సంఘాలు ఆ పని చేయండి, వాళ్ళు సరిదిద్దండి, సక్రమ మార్గంలో పెట్టండి అటువంటి ఉద్యోగ సంఘాలని, అటువంటి ఉద్యోగుల్ని, ఆ కొందరు ఉద్యోగుల అధికారులు సక్రమ మార్గంలో పెట్టండి. మీ మీద మాట్లాడాల్సిన అవసరం లేదు. మేము చెప్తున్నాం, నిజాయితీగా పనిచేసే, నిష్పక్షపాతంగా పనిచేసే, పారదర్శకంగా పనిచేసే ప్రతి అధికారికి మేము అండగా ఉంటాం, మా మద్దతు ఉంటుంది.
వారికి ఏ విధమైన మద్దతు కావాలన్నా మేము ఖచ్చితంగా నిలబడతాం. తప్పు చేసిన అధికారుల్ని వదిలేయాలా అంటే కష్టాలు శిక్షలు ఏ పాపం తెలియకుండా అనుభవించినా మా వాళ్ళు మా కళ్ళ ముందు అనుభవిస్తుంటే, మేము అనుభవిస్తుంటే ఎలా వదిలేస్తాం? మరలా చెప్తున్నాను, ఉద్యోగాన్ని ఉద్యోగంగా చేయండి, ట్రాన్స్పరెన్సీగా ఉద్యోగం చేయండి. తప్పు ఎవరు చేసినా, అది ఎమ్మెల్యే చేసినా, ఎమ్మెల్సీ చేసినా, ఇంకొకరు చేసినా తప్పును తప్పుగానే చూడండి, ఒప్పును ఒప్పుగానే చూడండి. న్యాయం ఎట్లుంటే అటువైపు మీరు మొక్కండి. మీ వ్యక్తిగత స్వార్థం, ప్రయోజనం, ఇతరుల మెప్పు కోసం ఎట్లంటే అట్లా చట్టాన్ని, అధికారాన్ని, మీ ఉద్యోగాన్ని వాడేయద్దండి. వాడేశారంటే ఖచ్చితంగా భవిష్యత్తులో మీరు పశ్చాత్తాపడతారు. ఆ రోజు చేసిన తొందరపాటు వల్ల, ఆ రోజు చేసిన స్వార్థపూరిత ఆలోచన నిర్ణయాల వల్ల ఈరోజు కష్టాలు అనుభవిస్తున్నామని మీరు ఖచ్చితంగా బాధపడతారు. తప్పు చేసిన అధికారులని వదిలేయాలా? అనైతికంగా, అధర్మంగా, అక్రమంగా, అన్యాయంగా వ్యవహరిస్తున్నటువంటి ఉద్యోగాన్ని వాడుకుంటున్నటువంటి అధికారుల్ని ఏమాత్రం మాట్లాడకూడదు, ప్రశ్నించకూడదు. ప్రశ్నిస్తే క్షమాపణ చెప్పడం అవసరమని వాళ్ళు చెప్పమని చెప్పండి, నేను చెప్తా, వాళ్ళు సమాధానం చెప్తా. ముందు దానికి సమాధానం చెప్పండి.